నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
రాజానగరం నియోజకవర్గం శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ కోరుకొండ పార్టీ ఆఫీసులో మీడియా సమావేశంలో మాట్లాడుతూ బాధ్యతలు తీసుకున్న తర్వాత రాజానగరం నియోజకవర్గ ప్రతి డిపార్ట్మెంట్లో రివ్యూ చేసి నియోజకవర్గం సమస్యలు తెలుసుకున్నానని, ఆ సమస్యలు ఏంటో అనేది ప్రజలకు కూడా తెలియజేసే బాధ్యతగా ఈరోజు రాజానగరం నియోజకవర్గ గత ప్రభుత్వం అన్ని రకాల పనులపై సుమారు 216 కోట్లు బిల్లులు బకాయిలు ఉన్నాయని, అదేవిధంగా నన్నయ యూనివర్సిటీలో అవినీతి ఎక్కువగా జరిగిందని దానిని కూడా బయటకు తీస్తానని, రాజానగరం నియోజకవర్గంలో మట్టి ఇసుక అక్రమ రవాణాపై ఉక్కుపాదం మోపుతానని తెలియజేస్తూ రాజానగరం నియోజకవర్గంలో గంజాయి బ్యాచ్ ని బ్లేడ్ బ్యాచ్ ని పూర్తిగా నిర్మూలన చేస్తానని, కోరుకొండ లక్ష్మీ నరసింహస్వామి దేవుని కోనేరు అభివృద్ధి చేసి చూపిస్తానని తెలియజేశారు.
ప్రపోజల్ పెట్టారు 70 కోట్ల కాంట్రాక్ట్ ఇంతకు ముందు, దాన్ని రివైజ్డ్ బడ్జెట్ పెట్టి 104 కోట్లకి మళ్ళీ రివైజ్డ్ బడ్జెట్ తయారు చేస్తున్నారు. లేదు అని అంటే ఇప్పుడు పోసినంత వరకు బిల్లు సరిపోయింది, సరిపెట్టేసి వెళ్ళిపోతామని చెప్పేసి కాంట్రాక్టర్ చెప్తున్నారు. ఇది 104 కోట్లు రివైజ్డ్ బడ్జెట్, ప్రజెంట్ రేట్ల ప్రకారం అది మారుతుంది, అది మార్పిస్తాం కూడా. అది
సార్, తొలిగడ్డ మనం తెలుసుకున్న పుష్కర కాలువ ఇప్పుడు కాలువ నీరు
ఖచ్చితంగా నీరు ఇస్తాము. ఇప్పుడు రైతులకి ఏంటంటే వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఇంకా టైం ఉంది. జనరల్గా అయితే లాస్ట్ ఇయర్ అయితే జూలై 15వ తేదీన ఓపెన్ చేశారు ఈ కాలువలన్నీ కూడా. మనం కూడా మనకి అవసరమైతే ఈ మంత్ ఎండింగ్కే చేయొచ్చు. కానీ రైతులకి అడిగాము, చాలా మంది రైతులు చాలా గ్రామాలకు నేనే కాల్ చేసి అడిగితే వర్షం పడుతుంది కదా నార్మల్ చేసుకున్నాము, ఇబ్బంది లేదు, మనం ఇంకో 10 రోజులు ఆగినా పర్వాలేదు అన్నారు. ఇన్ టైంలో మాత్రం నీళ్లు ఇస్తాం ఖచ్చితంగా.
అధికారులను అలాగే ఉంచుతున్నారా, ఎవరినన్నా మారుస్తారా సార్?
సార్, నా పాలసీలో ఒకటే విషయం, అంటే ఇక్కడ వైసీపీలో పనిచేసినంత మాత్రాన వాళ్ళు అధికారులు కాకపోలేదు, లేకపోతే ఇక్కడ నుంచి వెళ్ళిపోయి వేరే కాన్స్టిట్యున్సీకి వెళ్తే వాళ్ళు టీడీపీ నాయకులు అయిపోరు, లేకపోతే ఎన్డీఏ నాయకులు అయిపోరు. కానీ నా ఉద్దేశం ఏంటంటే అధికారులు మార్చడం కంటే అధికారులు మనసు మార్చి పని చేయించుకోవాలనేది నేను ప్రయత్నం చేస్తున్నాను. ఎవరిని ఇప్పుడు వరకు నేను మార్చాలని అనుకోలేదు, మారుస్తానని ఎవరికీ చెప్పలేదు. ఇప్పుడు వరకు కొత్తగా నేను పోస్టింగ్ ఇస్తానని కూడా మాట ఎవరికి ఇవ్వలేదు. ఎందుకోసం అంటే ఉన్న వాళ్ళది మనసు మారుద్దాము, మనిషిని కాదు అనేది నాకు చిన్నప్పటి నుంచి ఉన్న ఎజెండా. దాంట్లో ఎజెండాలోనే ఇది భాగంగా ఇప్పుడు అధికారులు మార్చట్లేదు, అధికారి యొక్క మనసు మారుస్తున్నాను. అంటే అధికారి అంటే నా భాషలో ఒక ఆయుధం లాంటి వాడు, ఆయుధం పట్టుకున్నవాడు ముఖ్యం. అప్పుడు వాళ్ళు పట్టుకుంటే ఆయుధాన్ని ఇప్పుడు మేము పట్టుకున్నాం అంతే తప్ప ఖచ్చితంగా మాత్రం అధికారులు మార్చడం అనే దానికి మేమేం టార్గెట్ పెట్టలేదు. అధికారులు మనసు మార్చడానికి టార్గెట్ పెట్టాను.
సార్, ప్రజా దర్బార్ స్టార్ట్ చేస్తున్నారు.
రేపటి నుంచే మొదలు పెట్టవచ్చు. కొన్ని సచివాలయాలన్నీ కూడా సందర్శన పెడతాం. రోజుకి 5-6 ఊర్లు మినిమం పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నాం. అది మరికొద్దిసేపట్లో ప్లాన్ చేస్తాము. రేపటి నుంచే స్టార్ట్ చేస్తాం ప్రజా దర్బారు. అంటే సమస్యలన్నీ తెలుసుకుని అక్కడికక్కడే పరిష్కారం తీసుకువెళ్ళి ఈ యొక్క ప్రజలందరికీ కూడా మంచి చేద్దామని చెప్పి, ఎక్కడైనా ఏదైనా సమస్యలు ఉంటే చూద్దామని చెప్పేసి ప్లానింగ్. సో దాంట్లో బహుశా ఇంకా రేపటి నుంచి మేము మొదలు పెట్టచ్చు. ఇప్పుడు ఇంకా కన్సర్న్ ఆఫీసర్స్తో మాట్లాడడానికి వెయిట్ చేస్తున్నాను. వాళ్ళు మాట్లాడేసిన తర్వాత మీకు ఈవినింగ్ లోపల ఒక 1 అవర్ లోపల మీకు చెప్తాం. అయితే రేపు లేకపోతే మండే నుంచి. సరే,
ఎన్నికల ముందు దాదాపు ప్రతి మండలం మొత్తం మీద 95% వాలంటీర్లు రిజైన్ చేశారు, వద్దని చెప్పినాను.
అంటే రిజైన్ కంప్లీట్గా రిజైన్ చేసిన వాళ్ళ పరిస్థితి గురించి అయితే ప్రభుత్వం డెసిషన్ తీసుకోవాలి. అది పైనుంచి రావాలో తప్ప మనం ఏం చేయలేము. ఉన్న వాళ్ళు మాత్రం మనం వినియోగించుకుంటాము. అది అంతా కూడా పాలసీ అంతా కూడా పైనుంచి చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి క్యాబినెట్ నుంచి రావాలా తప్ప ప్రత్యేకించి నేను
అంటే రిజైన్ చేసిన వాళ్ళు ఏమన్నా మళ్ళీ తిరిగి వచ్చి క్షమాపణ పెట్టే ఆలోచన ఉందా?
అంటే ఒక విషయం అయితే మాత్రం ఇందులో క్లియర్గా చెప్పగలను సార్. నా తరపు నుంచి అయితే ఇది రిజైన్ చేసిన వాలంటీర్ల యొక్క పరిస్థితి ఏంటనే దానికి ప్రభుత్వం డిసిషన్ తీసుకోవాలి తప్ప నేను డిసిషన్ తీసుకోవడానికి లేదు. వీళ్ళ అప్పట్లో నేను చెప్పాను చాలాసార్లు చాలా మందికి, మీరు ఎలాంటి రాజీనామాలు చేయొద్దు, మీరు కావాలంటే మీరు ఎలా ఉన్నా పర్వాలేదు, మీరు మీరుగా ఉండండి అని చెప్పి చెప్పాను. అప్పుడు ప్రెస్ మీట్ కూడా మీ అందరి సమక్షంలో కూడా ప్రెస్ మీట్లో కూడా చెప్పాను, వాలంటీర్లు మోసపోవద్దు అని చెప్పి. కానీ వాలంటీర్లు మోసపోయారు అని నేను భావిస్తున్నాను తప్ప వాలంటీర్లు ఇంటెన్షనల్గా మాత్రం రాజీనామా చేయాలనుకోలేదు. భయపెట్టి కొంతమందిని, నీ ఉద్యోగం తీసేస్తామని కొంతమందిని రకరకాలుగా వాళ్ళంతా ట్రాన్స్లోకి తీసుకెళ్ళి రకరకాలుగా ఇబ్బందులు పెట్టి రాజీనామా చేయించారని భావిస్తున్నాను. అది ప్రభుత్వం ఏం పాలసీ తీసుకుంటుందో నాకు తెలియదు కాబట్టి పైనుంచి గవర్నమెంట్ తీసుకున్న పాలసీ ప్రకారం మేము ఫాలో అవుతాము. నేనైతే వ్యక్తిగతంగా వాళ్ళకి సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాను. వేరే రూపంలో ఎక్కడైనా ఏదైనా విషయాల్లో ఏదైనా మార్పు చేర్పు కావాలని ఈ వాలంటీర్లు ఎవరు నాకు శత్రువులని నేను భావించట్లేదు. రాజీనామా చేశారు, చేయించారు వాళ్ళ చేత, వీళ్ళు ఎవరు చేయలేదు, చేయించారు కాబట్టి వాళ్ళకి కూడా గవర్నమెంట్ ఏ డిసిషన్ తీసుకుంటే ఆ డిసిషను, నా తరపు నుంచి ఏదన్నా వాళ్ళకి ఏదన్నా సహాయం అయినా వాళ్ళు మాత్రం ఎవరు ఇది లేదు. ఖచ్చితంగా మాత్రం నా సేవ అనేది ఎలా ఉంటుందంటే నాయకుడిగా కాకుండా సేవకుడిగా ఉండాలనుకున్నాను. సేవకుడిగా ఉన్నప్పుడు అందరూ సమానులు, పార్టీలకు అతీతంగా, మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా అందరికీ కూడా నా వంతు సహాయ సహకారాలు అందించి అందరూ ఒక కుటుంబంలా జీవించాలనేది నా కోరిక. అందులోనే నేను ఉంటాను.
జర్నలిస్టు పిల్లలకి మీరు రాయితీ ఇచ్చేది. ఇప్పుడు అది ఏమైనా ఇంప్లిమెంటేషన్ ప్రైవేట్
అంటే ఎవరిస్తారు అది కాదు. తర్వాత వెళ్ళి వారి సీట్లోనే కూర్చుని వారితో కూడా మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా కోరుకొండ భూముల గురించి అడిగాను, కోరుకొండ భూముల గురించి కూడా అడిగాను. అది వీడియో మీకు పంపిస్తాను ఇప్పుడు. కోరుకొండ భూముల గురించి, సీతానగరం రోడ్డు గురించి, ఇరిగేషన్ పంప్ హౌస్ల గురించి, ములకల్లంక బ్రిడ్జి గురించి, అదేవిధంగా బొబ్బుల్లంక బ్రిడ్జి గురించి, మనకి ఏదైతే తురిగడ్డ పంపింగ్ స్కీమ్ గురించి, తర్వాత రఘుదేవపురం 30 పడకల హాస్పిటల్ గురించి కూడా అన్ని కూడా వారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. R&B పనుల గురించి కూడా వారి దృష్టికి తీసుకెళ్ళాను. అవన్నీ కూడా వారు కూడా పూర్తి స్థాయిలో పరిశీలిస్తామన్నారు. అన్ని డిపార్ట్మెంట్ల మీద రివ్యూలు చేశాను. అన్ని డిపార్ట్మెంట్ల మీద రివ్యూలు చేస్తే అన్ని కూడా ఫైల్స్ తయారు చేశాము. ఏ డిపార్ట్మెంట్ ఎలా ఉంది, ఏంటి పరిస్థితి ఏంటి, ఎక్కడ ఏం అవసరాలు ఉన్నాయి అనేది మొత్తం అన్నీ కూడా రివ్యూలు తయారు చేశాము. రివ్యూలు తయారు చేసి ఇవన్నీ కూడా సంబంధిత మంత్రివర్యులకి, అదేవిధంగా ఈ యొక్క విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి కూడా అందజేయడానికి చేసి ఖచ్చితంగా మాత్రం త్వరితగతిన అన్ని పనులు పూర్తి చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. కానీ ఈ పనులన్నీ అక్కడికి వెళ్ళి చూడబదులకి రాష్ట్ర బడ్జెట్ మీకే సరిపోయేలా ఉందని చెప్పేసి మాట్లాడుకునే విధంగా ఉంది అక్కడ. కానీ ప్రస్తుతం ఉన్న బడ్జెట్ చూసి భయపడుతున్నారు. ఖచ్చితంగా ట్రాక్ ఎక్కిస్తారు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మంచి ఆలోచనతో ఉన్నారు, మంచి ప్రణాళికతో ఉన్నారు. ఒక 3 నెలల నుంచి 4 నెలల లోపల ట్రాక్ ఎక్కుద్ది. 6 నెలల నుంచి అభివృద్ధి ఫలాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. నో డౌట్ ఉన్న పరిస్థితిని ఖచ్చితంగా రివర్స్లో తీసుకొచ్చి ఖచ్చితంగా 6 నెలల లోపల అభివృద్ధి అనేది ప్రారంభం అవుద్ది. పైన మోడీ గారి సహకారం ఉంది, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి శక్తి యుక్తులు ఉన్నాయి. మేము ఇక్కడ గ్రౌండ్ లెవెల్లో పనిచేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా అభివృద్ధి అనే దానికి మాత్రం ల్యాండ్ మార్క్ రాజానగరం నియోజకవర్గం కాబోతుందని చెప్పి సందర్భం తెలియజేస్తాను. Thank you.
Sir, మరి దేవుడి కోనేరు రోడ్డు నిధుల కింద 50 లక్షలు విడుదలైంది. కానీ దేవుడి కోనేరు ఏమీ చేయలేదు, అస్తవ్యస్తంగా చేశారు సార్. చూడడానికి కూడా బాగాలేదు.
ఇప్పుడు ఖచ్చితంగా దేవుడు కోనేరు అంటే చిన్న చిన్న పనులు అన్నింటి మీద కూడా నాకు క్లియర్గా ఉంది. అతను ఎవరో చక్రవర్తి గారట, వారెవరో ఎమ్మెల్యే గారు.